కూడా దాన్ని అరికట్టాలని ఒకటి సెల్ ఫోన్లో కూడా కాల్ వస్తుంది చూడండి, కాల్ వచ్చిన తర్వాత ఒక మెసేజ్ వస్తుంది. అందులో భాగమే ఈ సైబర్ క్రైమ్ విపరీతంగా అవుతుంది. ఏ బ్యాంక్ నుంచి కూడా ఫోన్ చేయరు, బ్యాంక్ నుంచి కాల్ చేస్తామని చెప్తారు. ఇంతకుముందు ఆ విధంగా చేసేసి ఓటీపీ చెప్పమని చెప్పేసి ఆ నెంబర్, ఆ ఓటీపీ చెప్పగానే డబ్బులు కట్ అయిపోయేది. అదొక టైపు. ఇప్పుడు ఒక లింక్స్ పంపిస్తారు వాట్సాప్లలో, ఆ లింక్ ఓపెన్ చేస్తే డబ్బులు కట్ అయిపోతున్నాయి. వేరే ఒక నెంబర్తో కాల్ చేస్తున్నారు, ఆ కాల్ లిఫ్ట్ చేస్తే డబ్బులు పోతున్నాయి. కాబట్టి ఈ మొబైల్ వల్ల మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. అది గమనించుకొని ఆ డబ్బులు పోకుండా జాగ్రత్త వహించాలి. ఒకవేళ మిస్టేక్లో డబ్బులు పోయినాయి అనుకోండి, విత్ ఇన్ 1 అవర్లో, 1 అవర్ 2 అవర్స్లో 1930కు కాల్ చేయాలి. డబ్బులు పోయిన తర్వాత 1930 కాల్ చేస్తే ఏమైందంటే మన అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు వాళ్ళ అకౌంట్లో పోతాయి. పోయిన తర్వాత వాడి ఇంకో అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు.